హాయ్ అండి, చూడండి మనం ఇప్పుడు రెడీమేడ్గా కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ తీసుకుంటాం కదండి, ఆల్రెడీ డిజైన్ వేసినవే. అలాంటప్పుడు మనకు నెక్ డీప్ ఎక్కువైంది అనుకోండి, నెక్ డీప్ ఎక్కువైతే మనం లైనింగ్ క్లాత్కి మార్కింగ్ పెట్టుకొని, ఇది బ్యాక్ నెక్, దీనికి కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని చూసుకొని ఇక్కడ పైన ఉంది కదా, ఈ పైన క్లాత్ని మాత్రమే మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా పైన, ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. కింద వరకు ఇక్కడ నుంచి పైన వరకు, పైనుండి స్టార్ట్ చేసి కిందకి కుట్టేస్తే నెక్ డీప్ అనేది ఇక్కడ వరకు అయిపోతుందండి, నెక్ డీప్ ఎక్కువైతుంది. అలా కాకుండా ఇక్కడ పైన వైపు మాత్రమే కటింగ్ చేసుకోండి, ఓకేనా. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇప్పుడు నెక్ డీప్ ఎక్కువైనప్పుడు ఇది కరెక్ట్గా రౌండ్గా తిరుగుతూనేమో ఇక్కడ పైన కటింగ్ చేసేయాలి. ఇక్కడ కరెక్ట్ రౌండ్ తిరగలేదండి, ఇది వి షేప్ వచ్చింది చూడండి. ఈ మనకి ఈ డిజైన్ అనేది కరెక్ట్గా రౌండ్గా తిరిగితే, ఈ డిజైన్ అనేది కరెక్ట్గా రౌండ్గా తిరుగుతేనేమో మనం పైన కటింగ్ చేయాలి, తిరగకపోతే ఇలా పైన డిజైన్ జరిపేసి క్లాత్ని కట్ చేసుకోవాలి. డిజైన్ వి షేప్ లాగా ఉంది కాబట్టి ఇలా కుట్టుకోండి, ఓకేనా.